మనందరి అభిమాన నాయకుడు, యువతరం యువతరానికి స్ఫూర్తినిస్తున్నటువంటి మన యువనేత Nara Lokesh గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఏ జనం జనం జనంలో రాజకీయ రణంలో లోకేష్ అన్న యువగళమై మనకై కదిలిండురో.
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచు, సౌండ్ పెంచాలి, సౌండ్ పెంచు.
ప్రతి ఒక్కరు కూడా జెండా తీసుకోవాలి.
ఏ సీమాంధ్ర సైన్యమై తెలుగుదేశ సింహమై కోట్ల గొంతు కలనేకం వస్తుండురో.
మీ కుర్చీల దగ్గర జెండాలు ఉన్నాయి. దయ ఉంచి అందరూ ప్రతి ఒక్కరి చేతులను జెండా ఉండాలి.
యువగళముతో జనం చేత జయహో అనిపించన అధికార గుండెల్లో గుబులుని పుట్టించన చేసి నిన్న పుట సాధ్యమా?
అన్న, మీ దగ్గరికే సార్ వస్తాడు, మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. కాబట్టి ఎవరి చేతిలో వాళ్ళు ఉండండి. మీరు కూర్చున్న చోటుకే లోకేష్ గారు వస్తారు, మీరు కూర్చున్న చోటుకే వస్తారు.
మండుతున్న గోళాన్ని ముట్టుకునే సాహసమా?
మీరు ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండండి.
జనం జనం అరే రే జనం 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 జనంలో తెలుగుదేశమనంలో సైకిల్ గుర్తే మనదని కదిలిన జన సైన్యము ఆంధ్రదేశ రక్షణకై ఆడపడుచులంత చేరి హారతులతో పది పల్లెల పలికెను నీరాజనం.
మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. వైఎస్ఆర్సీపీ పునాదులు కదలాలి మన పచ్చ జెండాను చూసి, తెలుగుదేశం జెండాను చూసి. రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. రాష్ట్రం పచ్చగా ఉండాలంటే తెలుగుదేశం జెండా ఎగరాలి.
దాడులెన్ని చేస్తున్నా దడవడు లోకేష్ అన్న దమ్ము ధైర్యం తెగువా నీకున్న బలమన్నా.
ఇంకా ఇంకా ఉత్సాహంగా, ఉత్సాహంగా, ఊపుతో ఉత్సాహంగా యువగళం స్ఫూర్తి ప్రదాతకు స్వాగతం పలకాలందరూ.
కటికా చీకటిలో నా వెలుగును పంచేటంత శక్తి సామర్థ్యాల ధీరుడవు నీవన్నా.
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న తెలుగుదేశం జెండాతో అభివాదం తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీద సాద ప్రజలకు నీవే ఆశాజ్యోతివి, మా బతుకుల వెలుగు పంచ చిరునవ్వులాస్తివి. Nara Lokesh అన్న ఎదురులేని కెరటము, అనునిత్యం ప్రజల కొరకు చేయును పోరాటము. అరరరరరరరరరర జనం జనం బల బల జనం జనం రే జనం జనం జనంలో రాజకీయ రణంలో నిరుద్యోగ యువకులంతా ఒక్కటై కదిలెనో. అక్రమాల కడ్డుగా అన్యాయాన్ని ఎదిరించగా అధికార పార్టీని నిక్కదీసి అడిగెనో. ఏ అధికార యంత్రాన్ని నిలదీస్తావన్నా, నీ మాటల తూటాగా సంధిస్తావన్నా. నీ దాటిని తట్టుకునే మునగాడెవడన్నా, పంజా విసిరే పులివై గర్జిస్తావన్నా. ఏ కష్టం వచ్చినా అండదండగుంటివి, నిరుపేద గుండెల్లో ధైర్యం నంటివి. Nara Lokesh అన్న రగులుతున్న జ్వాలరా, వ్యవస్థను ప్రక్షాళన చేయగ కదిలిండురా. అరరరరరరరరరర జనం జనం అరచల్ జనం జనం బల బల జనం జనం జనంలో రాజకీయ రణం.
అన్న అందరూ కూర్చోవాలి. వేదిక పైన ఉన్న వాళ్ళందరూ, సార్ కలిసిన వాళ్ళందరూ కూర్చోవాలి. వెనక సీట్లు ఉన్నాయి, అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూర్చోవాల్సిందిగా అన్న, పార్టీ అధ్యక్షుడే క్రమశిక్షణతో ఉండాలా అన్న.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను ఏడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
లోకేష్ గారిని కలిసిన వాళ్ళందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లోకేష్ అన్నను కలిసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. సోదర, సాంగ్ ఆపుతా, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి. బీటెక్ రవీంద్రని ప్రసంగాన్ని కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దయవుంచి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా చేతిలో పెట్టుకోవాలి. ప్రతి చైర్ దగ్గర కూడా జెండా పెట్టాం. దయవుంచి మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు వచ్చినప్పుడు మన జెండాతో స్వాగతం పలకాలి. దయవుంచి ఇటు సైడ్ ప్రతి ఒక్క గ్యాలరీలోనూ కూడా ఉన్నాయి. దయవుంచి అందరూ కూడా చేత పట్టుకుని ఉంచుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
బీటెక్ రవీంద్ర కొనసాగించు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రికి కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే వైఎస్ఆర్.